Good morning all students. Group 1 మెయిన్స్లో భాగంగా ఏపీపీఎస్సి యొక్క మెయిన్స్ ఎకానమీ ప్యాటర్న్, ఎందుకంటే economy mains pattern complete different. So ఈ యొక్క సిలబస్ పైన మనకి ఖచ్చితమైన పట్టు వస్తే ఖచ్చితంగా ఎటువంటి ప్రశ్న ఇచ్చినా మనం రాయవచ్చు. సో అందువలన ఈ మెయిన్స్ సిలబస్ను ఒకసారి చూద్దాం. ఈ మెయిన్స్ ఓరియంటేషన్ సిలబస్ ఏ విధంగా ఉంది, దానికి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఎలా మనం ప్రాక్టీస్ చేయాలి, ఏదైనా ఆబ్జెక్టివ్ వెర్షన్లో మనం క్వశ్చన్స్ చదివేటప్పుడు దాన్ని ఒకే సమయంలో మెయిన్స్కి అనువర్తించవచ్చా లేదా కూడా ఈ సిలబస్లో మనం చూద్దాం. ఓకే అండి. సరే, ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే చూడండి, economy 150 marks, economy and development of India and Andhra Pradesh. So Andhra Pradesh మరియు భారతదేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో దానిలో ప్రధానంగా ఉండే ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో ఛాలెంజెస్, ఈ యొక్క సవాలు, ఎదుర్కొంటున్న సవాలు, వాటిని బేస్ చేసుకుంటూ ఈ యొక్క ఎకానమీ మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. అయితే పేపర్లో ఒకప్పుడు ఏపీ ఎకానమీ 100 మార్క్స్ ఉండేది, ఇండియన్ ఎకానమీ 50 మార్క్స్ ఉండేది. కానీ ఈరోజు మెయిన్ రోల్ ఏంటంటే ఇండియన్ ఎకానమీ. ఇండియన్ ఎకానమీ బాగా వస్తే ఏపీ ఎకానమీ చాయిస్ కింద కూడా వెళ్ళిపోతుంది, అలా ఉందన్నమాట. సో ఎనీవే ఏపీ ఇండియా కంప్లీటెడ్గా మనం మొత్తం నేర్చుకుంటే వాడు ఏ విధమైన ప్రశ్న ఇచ్చినా, అంటే గ్రూప్ 1 మెయిన్స్ అనగానే చాలామందికి ఒక భావన ఉంటుంది, 50% మనం క్వశ్చన్స్ చదువుకుంటే ఖచ్చితంగా మనకు సరిపోతుంది కదని. అసలు ఒక గ్రూప్ 1 క్యాడర్లోకి వెళ్ళాలనుకునే ముందు నువ్వు 50% 60% అనేదాన్ని పక్కన పెట్టేయండి. 100కి 100%, ఇంకా కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువే చదువుదాం, 100కి 100% మనము చదివి 100కి 100% ప్రాక్టీస్ చేసి ఎలాంటి ప్రశ్న ఇచ్చినా రాయగలిగే విధంగా మనం ఉండాలి. ఓకే సార్. అయితే మరి already group 1 mains, group 1 course start అయింది, మీకు తెలిసిందే. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి ఏపీ హిస్టరీ కానివ్వండి, సారీ ఇండియన్ హిస్టరీ కానివ్వండి, రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఎకానమీ కానివ్వండి, ఇవన్నీ అవుతున్నాయి. అదేవిధంగా మెయిన్స్ ఈ రోజు నుంచి మనకు ప్రారంభం అవుతుంది. ఎకానమీ నా క్లాసెస్, అదేవిధంగా పాలిటీ దేవేంద్ర సార్ మీకు తెలుసు ఎంత బాగా చెప్తారనేది మెయిన్స్ క్లాసెస్. ఈరోజు కూడా మన స్టూడెంట్స్ అందరికీ కూడా 24,000ది 12,000కి ఆఫర్ని ఈ క్లాస్ అయిన తర్వాత నేను పెడతాను, సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే సమయం లేదండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ చదవాలా మెయిన్స్ చదవాలా అనే గాబరా బదులు మెయిన్స్ ప్రిలిమ్స్ మనకి అంటే ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి నోటిఫికేషన్ వచ్చాక మనం పూర్తి స్థాయిలో మనం ముందుకు వెళ్ళొచ్చు. అయితే నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఒక 2 పేపర్ల పైన మనం పట్టు సంపాదించుకుంటే ఖచ్చితంగా మెయిన్స్లో మీరు సెలెక్ట్ అయితే అప్పుడు పెద్దగా భారం పడదనమాట, ఒత్తిడి గురికారు, అయ్యో ఏమీ చదవలేదనే ఫీలింగ్ ఉండదు. అయితే ఇప్పుడు కూడా నేను ఇండియన్ ఎకానమీ పాలిటీ ఎందుకు చెప్పిస్తున్నానంటే, మెయిన్గా మనకి ఒకవేళ డ్రాఫ్ట్ సిలబస్ గత ప్రభుత్వం మనకేం చేసింది, కొత్త డ్రాఫ్ట్ ఇచ్చి ఈ యొక్క సిలబస్ గ్రూప్ 1లో ప్యాటర్న్ మారుతుంది అన్నది. కానీ ఆ నోటిఫికేషన్లో ఆ మార్పు లేదు. అప్పుడు ఏం చెప్పారంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇదే సిలబస్ ఉంటుంది అన్నారు. మరి ఇప్పుడు ఇచ్చే సిలబస్ అదే ప్యాటర్న్లో ఉంటే ఈ రెండు మెయిన్స్లో ఉంటాయి. ఒకవేళ అదే ప్యాటర్న్లో లేక పాత ప్యాటర్న్ ఇచ్చిన ఈ రెండు కూడా మెయిన్స్లో ఉన్నాయి. ఆ ఉద్దేశంతో మనం ఈ విధంగా పాలిటీ, ఎథిక్స్, గవర్నెన్స్ పేపర్, అలాగే ఎకానమీ డెవలప్మెంట్ పేపర్ అనేది మనము ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం. అర్థమవుతుందండి? అంటే ఖచ్చితంగా దీనివల్ల వృధా కాకుండా ఉంటుంది. ఇంకో విషయం మీకు చెప్పాను, గ్రూప్ 1 కోర్స్ తీసుకుంటే ఈ గ్రూప్ 1 మీకు అయిన తర్వాత గ్రూప్ 2 నెక్స్ట్ వస్తే ఆ గ్రూప్ 2 కూడా మీరు ఫీజు చెల్లించవసరం లేదు. అట్ the same time మీరు ఈ మధ్య వచ్చే FSO, FBO కానివ్వండి, కోర్టు కానివ్వండి, లేదా ఎండోమెంట్ కానివ్వండి, దేనికి కూడా ఫీజు చెల్లించలేకుండా ఇందులోనే మనం యాక్సెస్ ఇస్తున్నాం. ఇలాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సరే, మనం సిలబస్లోకి వెళ్దాం సార్, అర్థమైంది కదా అందరికి కూడా. అయితే చాలామంది మనకి ఇంగ్లీష్ మీడియం అడుగుతున్నారు. ఫస్ట్ మనం తెలుగు మీడియమే ప్రారంభించాం. ఇంగ్లీష్ మీడియం పైన పూర్తి ప్రణాళిక మనం చేస్తున్నాం. మంచి టీం దొరికిన వెంటనే ఆ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేద్దాం. ఓకే సార్? సరే, అయితే మెయిన్స్లోకి వచ్చేసరికి చూడండి, mains economy, major challenge of Indian economy. ఏం లేదు సార్, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇటువంటి సవాళ్ళని ఎదుర్కొంటుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఇన్కన్సిస్టెన్సీ గ్రోత్ రేట్ అన్నారండి. వాస్తవంగా ఈరోజు IMF ప్రకారం మనం చూస్తే ప్రపంచంలో అత్యంత గ్రోత్ రేట్ ఉన్న దేశం మన దేశమే. ఎందుకు గ్రోత్ రేట్ ఉన్న దేశం మన దేశం అంటే, మన దేశం ఈ మధ్య $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ కోసం పరిగెడుతూ చాలా దేశాలను దాటుకుంటూ వచ్చింది, మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఇన్కన్సిస్టెన్సీ గ్రోత్ రేట్ ఈరోజు కరోనా కాలంలో చూడండి, ప్రపంచ దేశాలు పడిపోయి మనం పడిపోయాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కన్సిస్టెన్సీ లేని గ్రోత్ను మనం నమోదు చేస్తున్నాం. సో ఎక్కడ ఇచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయో మనం చూసుకోవాలి. అంటే మన వృద్ధికి ప్రతిరోధకాలు, అంటే ఈ గ్రోత్ అనేది సరిగా లేకపోవడానికి కారణాలు ఏంటి, భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఉన్న లోపాలు, ఏ లోపాలు మన వృద్ధికి ఆటంకాలుగా ఉన్నాయి, ఇటువంటి ప్రశ్నలు వస్తాయి. సో ఈ విధంగానే low growth rates of agriculture and manufacturing sectors. So వ్యవసాయ పారిశ్రామిక రంగాలు, మెయిన్ తయారీ రంగం, పారిశ్రామిక రంగంలో తయారీ రంగం, ఈ తయారీ రంగం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, తక్కువ గ్రోత్ రేట్స్ ఎదుర్కోవడానికి కారణం ఏంటి? మనందరికీ తెలిసిందే, నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ 2011 ప్రకారం 2022 నాటికే మన జీడిపిలో 25%ని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ను సాధించాలని మనం లక్ష్యంగా పెట్టుకున్నాం. అంటే మెయిన్ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కోసం వచ్చింది. అంటే భారతదేశం తయారీ కేంద్రంగా మారాలి, భారతదేశం దిగుమతికి ప్రత్యామ్నాయంగా స్వయం సమృద్ధిగా ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన వస్తువులు మనమే తయారు చేసుకోవాలి, మనమే ఉపయోగించుకోవాలి. మెయిన్ మనం ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకుని దాన్ని మిగిలితే ఎగుమతి చేయాలి. ఈ స్థాయికి మనం వెళ్ళాలి. అయినప్పటికీ లో గ్రోత్ రేట్స్ అనేవి దాన్ని ఖచ్చితంగా ఇంపాక్ట్ చేస్తున్నాయి. ఆ లో గ్రోత్ రేట్స్ని మనము ఎదుర్కోవాలంటే కారణాలు ఏమైనా ఉన్నాయా, లేదా నీ సూచనలు ఏమైనా ఉన్నాయా, మరి అవి దాటడానికి మన యొక్క ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా, ఎగ్జామిన్ అని అడుగుతాడు. సో ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఆ యొక్క దీనిలోనే 3-4 ప్రశ్నలు మనం తయారు చేద్దాం. అయితే వ్యవసాయ రంగం కానివ్వండి, ఈ తయారీ రంగం కానివ్వండి, తక్కువ వృద్ధి రేట్లు ఎదుర్కొంటున్నాయి. సో వాడు కూర్చునిచ్చేటప్పుడు అగ్రికల్చర్ are manufacturing ఏ విధంగానే వచ్చు. వ్యవసాయ రంగం తక్కువ వృద్ధి రేటు ఎదుర్కోవడానికి మరి ఏమిటి కారణాలు, ప్రభుత్వం దాని దృష్ట్యా ఎటువంటి చర్యలను చేపడుతుంది అనే ప్రశ్నలు మనకు రావచ్చు. సో ఇవన్నీ మనం తయారు చేద్దాం, don't worry. At the same time inflation and oil prices అని చెప్పాడు. అందరికీ తెలిసిందే సార్, మన పెట్రోల్ బంక్ కనిపిస్తే చాలు, ఏంద్రబాబు మనం 50 రూపాయలు ఉన్నప్పుడు బండి కొన్నాం, ఇప్పుడు 120 రూపాయలు అయిందని ఎంతోమంది నోట మనం మాట విన్నాం. సో ఈ ఆయిల్ ప్రైజెస్ పెరగడానికి మెయిన్ ఇన్ఫ్లేషన్ అనేది ఎంత మనకి ఇంపాక్ట్ అవుతుంది? మెయిన్గా OECD దేశాలు ఈరోజు రష్యా ఉక్రెయిన్ వారే ఉందండి. వార్ స్టార్ట్ అయిన నుంచి మనకు ఆయిల్ ప్రైస్ పెరిగాయి. ఒకవైపు అమెరికా చైనా యొక్క ప్రచ్ఛన్న వాణిజ్య యుద్ధం కానివ్వండి, ఈ కారణాల వలన, మరి అదేవిధంగా గల్ఫ్ దేశాలు కూడా అవన్నీ కూడా యునైటీ అవడం వలన కూడా కొన్ని కారణాల వలన ఈ ఆయిల్ ప్రైజెస్ పెరుగుతున్నాయి. అట్ the same time మన యొక్క రూపాయి మారక విలువ, రూపాయి విలువ తగ్గిపోతుంది. డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ పడిపోతూ ఉంది. సో ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ దేని వలన అనేది మనం డిస్కస్ చేయాలి. అలాగే current account deficit and unfavourable balance of payment. Sir చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ సార్ ఈ క్వశ్చన్స్. మరి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటే మీకు తెలిసిందే, ఒక సంవత్సర కాలంలో భారతదేశం ఏదైతే వస్తువులు ఎగుమతులను చేస్తుందో, ఒక సంవత్సరంలో మనం ఏమైతే దిగుమతులు చేసుకుంటున్నామో వాటి మధ్య ఏదైతే రాబడి వ్యయాల మధ్య తేడా ఉందో అదే బీఓపీగా మనం పరిగణిస్తాం, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్. మరి ఎప్పుడు చూడండి మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ లోటులోనే ఉంటుంది. ఎప్పుడు చూడండి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ లోటు 96 76 1 6 76 77 72 73 ఈ 2 సంవత్సరాలు తప్ప మనం ఎప్పుడు బీఓపీలో లోటులోనే ఉంటాం. కారణం ఏంటంటే మనం ఎగుమతి చేసే ప్రతి వస్తువు కూడా చాలా చవకైనది, చాలా చవకైనది. అంటే మన దేశం వ్యావసాయిక దేశం, కుటీర పరిశ్రమలు, గ్రామీణ నేపథ్యం ఇవన్నీ మన దేశంలో ఉన్నాయండి. మనం తయారు చేసే వస్తువులు ఖరీదు కాదండి. కానీ మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే ప్రపంచం పరిగెడుతుందండి. మన యంత్రాలు, రసాయనాలు, టెక్నాలజీ ఇవన్నింటినీ దిగుమతి చేసుకోవాలి. ఎన్నో రకాలైన మానవ వనరులు ఉన్న మన దేశంలో, హ్యూమన్ రిసోర్స్ ఉన్న మన దేశంలో మనము మన కోసం కాకుండా ప్రపంచం కోసం పనిచేస్తున్నాం. ఈరోజు సాఫ్ట్వేర్ అంతా అమెరికాకు మనమే వర్క్ చేస్తున్నాం. అదే సాఫ్ట్వేర్ని మన దేశంని డెవలప్మెంట్ చేసే విధంగా యాక్టివిటీస్ లేవు. అయితే కొంతవరకు సాఫ్ట్వేర్లో మనం ఉన్నతకు వెళ్ళాం. ఎనీవే బంగారం చూడండి ఎంత దిగుమతి చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే రేటు పెరిగిపోతుందని చెప్పి విపరీతంగా కొనుగోలు పెరుగుతాయి. మీకు ఆల్రెడీ ఇండియన్ ఎకానమీలో నేను చెప్పాను, ద్రవ్యోల్బణంలో వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటూ ఉంటుంది. అంటే ధరలు పెరుగుతున్నాయి అని చెప్పేసి ఇంకా కొనుగోలు పెంచేస్తుంటారనమాట. ఉల్లిపాయల రేటు 20 రూపాయలు 30 అయింది అనుకోండి, అమ్మో 30 అయిపోయింది, ఇంకా ఈ టైంలో కొనకపోతే ఇంకా మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి ఒకేసారి మార్కెట్కి పోతారు. ఒకేసారి మార్కెట్కి పోయి ఏం చేస్తారు, విపరీతంగా అప్పటి వరకు నెలకు ఒక కొంత 5 కేజీలు లేదా రోజుకు 3 రోజులకు ఒక కేజీ కొన్న వాళ్ళు 3-4 బస్తాలు కొంటారు. ఒకేసారి అవి కొనడం వల్ల సప్లై తగ్గిపోతుంది, డిమాండ్ పెరిగిపోతుంది. 3-4 రోజుల ఉల్లిపాయల ధరలు 150కి పోతున్నాయి. సో బంగారం కూడా అలాగే ఉంటుంది. బంగారం కూడా ఆటోమేటిక్గా మనకి విపరీతమైన ధర పెరిగిపోతుంది. మనం ఎక్కువ బంగారం దిగుమతి చేసుకుంటున్నాం, టెక్నాలజీని దిగుమతి చేసుకుంటున్నాం. కానీ ఎగుమతి చేసే వస్తువులను చూస్తే చాలా తక్కువ. ఏదో సాఫ్ట్వేర్ కొంతవరకు, కంప్యూటర్ ఈ మధ్య మనం డెవలప్ అయ్యాం తప్ప. అందువలన బీఓపి లోటు వస్తుంది.
అయితే ఈ current account deficit and balance of పేమెంట్లో unfavourable అనేది దేనివల్ల వస్తుంది? మరి తేడా చూసుకున్న కరెంట్ అకౌంట్ డిఫిసిట్ అనేది బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్కి సంబంధించిన ఒక రకమైన భావన. కరెంట్ అకౌంట్ డిఫిసిట్ ఎప్పుడు చూసినా మనకి 2.1 ఈ విధంగానే కరెంట్ అకౌంట్ డిఫిసిట్ ఉంటుంది. సో దాన్ని తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉందండి. So current account deficit, current అకౌంట్లో లోటు ఏ విధంగా మనం తగ్గించుకోవాలి, ఆ చర్యలు ఏంటి, సో ఎందుకు పెరుగుతుంది, ఇటువంటివన్నీ మనం కూడా చూడాలి. At the same falling of rupee value మనం చెప్పాం, చాలా ఇంపార్టెంట్, అన్నీ ఒకే సెక్షన్లో ఇచ్చేసాడండి. యాక్చువల్గా ఇవన్నీ ఎకానమీలో మనం ప్రతి దశలో నేర్చుకుంటాం, ప్రతి టాపిక్లో నేర్చుకుంటాం. ట్రేడ్ పాలసీలో బీఓపీ నేర్చుకుంటాం, ఇన్ఫ్లేషన్లో మనము ఈ యొక్క ఆయిల్ ప్రైజెస్ ఇవన్నీ నేర్చుకుంటాం, ఇవన్నీ కరెంట్ అకౌంట్ డిఫిషియెంట్ కూడా నేర్చుకుంటాం ఇక్కడ మన బీఓపీలో. కానీ ఇవేంటంటే అన్నీ ఒకే దగ్గర మనకి ఇవ్వడం జరిగింది. మరి ఫాలింగ్ రూపాయి వాల్యూ, ఎందుకు రూపాయి విలువ పతనం అయిపోతుంది? ఏమంటే ఒకవైపు మనం అన్ని రకాల చర్యలు ఎలాగే ఉంటే రూపాయి విలువ ఎందుకు పతనం అవుతుంది? డాలర్ విలువ పెరగడం కూడా రూపాయి విలువ పతనమే. అట్ the same time మన దేశం దిగుమతిపై ఎక్కువ ఆధారపడుతుంది. సో మన ఎగుమతులు పెరగాలి, దిగుమతులు తగ్గాలండి. అప్పుడే మన రూపాయి అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. మెయిన్ రూపాయి విలువ పతనం అవడానికి గల కారణాలు ఏంటి, ఏ విధంగా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు 4 టైమ్స్ మనం డివాల్యుయేషన్ చేసాం. డిప్రిషియేషన్, డివాల్యుయేషన్ రెండు ఉంటాయి. డిప్రిషియేషన్ అంటే ఏంటి, డివాల్యుయేషన్ అంటే ఏంటి? డిప్రిషియేషన్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే మార్కెట్, మెయిన్ అమెరికా ఉందండి, ప్రపంచానికి పెద్దన్న. డాలర్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఈ వాణిజ్యంలో మూల కేంద్రం కనుక వాళ్ళు తీసుకున్న చర్యలు మనకు వ్యతిరేకంగా ఉంటే ఒకేసారి మన రూపాయి విలువ తగ్గిపోతుంది. ఎస్ చైనా లేదా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానివ్వండి, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఈ చర్యల వలన మన రూపాయి మనకు తగ్గిపోతే, డాలర్తో పోలిస్తే మన రూపాయి చెల్లించే చెల్లింపులు పెరిగితే, ఈ రూపాయి విలువ పెరిగితే అప్పుడు మనకి ఏం జరుగుతుంది సార్ అంటే మన రూపాయి విలువ తగ్గడాన్ని, అంటే డాలర్ 50 ఉండేదండి, ఇప్పుడు 84 అయిందండి, 100 అవుతుందండి, అదే రూపాయి విలువ తగ్గడం అంటాం. ఎలా జరిగితే దాన్ని డిప్రిషియేషన్ అంటాం. డిప్రిషియేషన్, ఓకే, రూపాయి మూల్య క్షయం అంటాం దాన్ని. మరి రూపాయి మూల్యహీనీకరణ, డిప్రిషియేషన్ కాకుండా డివాల్యుయేషన్ అంటాం. డివాల్యుయేషన్ ఆఫ్ రూపాయి అంటే మన రూపాయి విలువను మనం తగ్గించుకోవాలి. ఆర్థిక మాంద్యం పరిస్థితుల్లో మనకు డబ్బులు కావాలంటే ఎగుమతులను పెంచడానికి, దిగుమతులను తగ్గించుకోవడానికి మనం ఏం చేస్తామంటే రూపాయి విలువను మనకు మనం తగ్గించుకుంటాం. మన రూపాయి తగ్గిందనుకోండి, మన ఎగుమతులకి పెరిగిపోతుంటాయి. ఇతర దేశాలు మన వస్తువులు చౌకగా దొరికితేనే కొనుక్కుంటారు. మరి దిగుమతులు ఎందుకు తగ్గుతాయంటే మన రూపాయి ఎప్పుడైతే మనం పెంచేసుకున్నామో మన దేశస్తులు ఇతర దేశస్తుల వస్తువులను కొనడానికి ప్రీమియంగా ఉంటాయి, కొనుగోలు అనమాట. సో ఈ డివాల్యుయేషన్ ఆఫ్ రూపాయి, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో కూడా ఈ చర్య జరుగుతుంటుంది. ఈ చర్యలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మనం చూడాలి. ఇది చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ మాత్రం క్వశ్చన్ అనేది ఖచ్చితంగా రాస్తే మంచి మార్క్స్ పడతాయి.